Welcome to Star9 News.
Bhadradri Kothagudem జిల్లా అశ్వారావుపేటలోని ఓ కొబ్బరి తోటలో చిరుతపులి రైతు కనిపించింది. ఇక తన కొబ్బరి తోటకు వెళ్లిన బుల్లిరాజు అనే రైతుకు తోటలో చిరుతపులి కనబడడంతో భయపడిన రైతు వెంటనే తోట నుండి బయటకు వచ్చి స్థానికులకు, ఫారెస్ట్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. సమాచారం తెలుసుకున్న సిబ్బంది తోటలో చిరుతపులి జాడను వెతుకుతూ పాదముద్రలను ఆధారాలు గుర్తిస్తున్నారు. తోటలోకి వచ్చింది చిరుతపులిలా లేదా హైనా లాంటి జంతువు ఏదైనా అనే కోణంలో సిబ్బంది అనుమానిస్తున్నారు.
అది క్లారిటీ లేదు.
క్లారిటీ లేదు.
లేనిపోతే పిడుగులు.
ఏంటి మనం సార్ ఆడ దాకా వెళ్తే ఏ విషయం తెలుస్తుంది.